అమ్మా చెల్లామణి చూడమ్మా, ఇదేం కాదు ఇక్కడ చెప్తున్నా చూడమ్మా. నేను వచ్చినప్పుడు తెలియారో రాకపోయేనమ్మా. రాలేనమ్మా, నేను వచ్చినప్పుడు తెలియారో రాకపోయేనమ్మా. అమ్మా చెల్లామణి చూడమ్మా, ఇక్కడ కూడా చెప్తున్నా కదా. నేను వచ్చినప్పుడు తెలియారో రాకపోయేనమ్మా. అమ్మా చెల్లామణి, ఇంతే కదమ్మా, ఇంకా కూడా చెప్తున్నా కదా.
ఏమ్మా? ఇంకా తెలుపమ్మా.
అమ్మా చెల్లామణి, ఈ ఆస్థానం అతి తొందరగా రావమ్మా. అమ్మా, నా జన్మ వృత్తాంతము, నా సమాచారము అలాగని చెప్తున్నా చూడమ్మా. శ్రీలక్ష్మి చేసేనా ఇక్కడ అమ్మా చెల్లామణి చూడమ్మా, నా జన్మ వృత్తాంతము, నా సమాచారము ఇంకను కూడా చెప్తున్నా చూడమ్మా.
అమ్మ కాంతమణి, నీ జన్మ వృత్తాంతం, నీ సమాచారము, నీవెవరైంది, నీ తల్లి ఎవరు, నీ తల్లి ఎవరు, నీ భర్త ఏమి, నీ పేరేమి, సమస్తారంగా విన్నట్టు అమ్మా.
అవునమ్మా, అవునమ్మా, మా తల్లి ఎవరు? అవునమ్మా, చూడమ్మా, మా తండ్రి గారి పేరు సముద్రుడు అంటారమ్మా.
మీ తల్లి గారి పేరు, ఆ పేరు ఎలా వచ్చిందమ్మా?
నేను సముద్రంలో తామ్రపుష్పంలో జన్మించానమ్మా.
అవునే జన్మించే కాబట్టి సమర్థుడు అంటారు.
మా తండ్రి గారి పేరు సముద్రుడు అంటారు. అవునమ్మా, మా తల్లి కావేరి కృష్ణమ్మ.
తల్లిమ్మా, తల్లి కావేరికి ఇష్టమ్మా. అయితే నీ భర్త పేరమ్మా?
నా భర్త ఆది మహావిష్ణువు అంటారమ్మా.
దేవత దేవుడైనా వైకుంఠ వాసుడు లక్ష్మీ నరసింహస్వామి నీ భర్త అంటారు.
ఆ శ్రీమన్నారాయణ లక్ష్మీ నరసింహస్వామి నా భర్త. అవునమ్మా, నా పేరు కూడా చెప్తానమ్మా.
అయితే నీ పేరమ్మా? అలాగే బొమ్మ.
దేవి లక్ష్మి దేవి అమ్మా చేయమని నా భక్తులంతా నన్ను రకరకములుగా పిలుస్తారు.
అమ్మ కాంతమణి, నీ భక్తులంతా రకరకాల నిందా కదమ్మా, పరి పరి విధాలుగా పది నామదేవులు పలువారుగా పిలుస్తారంట.
పది పది విధములుగా, పది మారులుగా, పది నామదేవులతో పిలుస్తాను. ఇప్పుడు ఆది మహాలక్ష్మిని పిలుస్తానమ్మా.
ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మి, నీకు ఇంకా పది నామదేవులు ఉన్నాయి.
అవునమ్మా. మరి
ఆ పది నామదేవులు ఏమో చెప్పాలి కదమ్మా, చెప్పమ్మా.
అలాగనే చెప్తున్నా చూడమ్మా. అమ్మా కలికినే నరహరి ఒక చిలుక
అమ్మా, కలిగిన లహరి ఒక చిలక పంచిరంగుల చిలక ఉన్నా కాబట్టి
ఈ ప్రకారంగా నా భర్త నన్ను వర్ణిస్తాడమ్మా.
నేను వదిలిస్తానమ్మా.
అవునమ్మా.
ఆ తర్వాత ఎవరు పిలుస్తారమ్మా?
మరి ఇంకనూ ఏమని అలాగనే చెప్తున్నా చూడమ్మా.
ఇంకా ఎవరు పిలుస్తారు చెప్పాలి కదమ్మా.
అమ్మా ఇంటినే మనల మనల బంతి ఈ ప్రకారం కూడా పిలుస్తారమ్మా.
అమ్మా, ఇంటిని మొన్న బంతి పూల బంతి అలాగనే వర్ణిస్తారంటావు.
అవునమ్మా.
ఆ తర్వాత ఎవరు పిలుస్తారమ్మా?
ఆ తర్వాత ఇంకా ఏమని పిలుస్తారు?
ఏమని పిలుస్తారు చెప్పాలి కదమ్మా.
అలాగనే చెప్తున్నా చూడమ్మా. కామాలే నరకరి ప్రేమానోయమ్మ
.
అమ్మా చెలియామణి, బామనే నరహరి ఒక ప్రేమని కూడా ఈ ప్రకారం పిలుస్తారమ్మా.
అమ్మా కాంతమణి, బామన్న హరి ఒక ప్రేమాన్ని పిలుస్తారమ్మా. నీ భర్తని వర్ణిస్తా అంటావు.
ఇలా వర్ణిస్తా ఉంటాడమ్మా.
సరేమ్మా.
చూడమ్మా, నా పేర్లు ఇంకా ఎలా ఉంటాయంటే ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపదలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, శ్రీలక్ష్మి, గజలక్ష్మి, భూలక్ష్మి, లోలక్ష్మి, వరలక్ష్మి.
నీ పేర్లుగా ఏమైనా చెప్పాలి కదమ్మా. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంపదలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, శ్రీలక్ష్మి, గజలక్ష్మి, భూలక్ష్మి, లోలక్ష్మి, వరలక్ష్మి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఆది మహాలక్ష్మిని పిలుస్తారమ్మా.
పేర్లన్నీ బాగానే ఉన్నాయి కదమ్మా.
అవునమ్మా.
గజలక్ష్మి అంటే బరుకుడు లక్ష్మి అమ్మా.
గజములు అనగా వేణుగులు, వేణుగులు అనగా గజములు.
గజ్జి అంటే ఇక్కడ ఉండేదమ్మా.
చూడమ్మా, గజములు అనగా వేణుగులు, ఏనుగులు అనగా గజములు.
గజములు వేలుగులు.
రెండు వేణుగుల మధ్య నేను కొలువుదీరి ఉండగా
అవునే, తామర పుష్పంలో కొలుతుంది కాబట్టి ఆ అవతారం గజలక్ష్మి అంటారు.
ఆ గజలక్ష్మిని కూడా పిలుస్తారు, గజలక్ష్మి అంటారు.
సంతానలక్ష్మి అంటే అమ్మా,
సంతాన లక్ష్మి అంటే అమ్మా,
సంతానలక్ష్మి అంటే సంతానలక్ష్మి.
సంతాన లక్ష్మి, సంతానం లేని వారికి నన్ను కొలుచుకున్న వారికి సర్వ కాబట్టి నన్ను సంతాన లక్ష్మిని కూడా పిలుస్తారమ్మా.
అవులే అవులే, బిడ్డలు ప్రసరిస్తావు కాబట్టి నువ్వు సంతానలక్ష్మి అంటావు. లోలక్ష్మి అంటే
ఈ లోకాల పరిపాలించేప్పుడు
ఈ ముళ్ళొక్కలు పరిపాలించేవు, నీ పేరు లోలక్ష్మి.
లోలక్ష్మిని కూడా పిలుస్తారమ్మా.
మా నీ పేర్లు భలే ఉన్నాయమ్మా.
చూడమ్మా, ఈ మనోహర వందన ఈ దేవేంద్ర సభలో ఇంతమంది భక్తాలు చూస్తుండగా నాకు చాలా ఆలోచనగా నిద్ర వచ్చినట్టున్నదమ్మా.
ఈ మనోహరమున ఈ దేవసభలో అలసటిగా నిద్ర చెట్టు
అవును, చాలా ఆలోచనగా కూడా ఉన్నదమ్మా.
చూడమ్మా, వైకుంఠముడి వైకుంఠముడి భూలోకానికి వచ్చావు కాబట్టి సామాన్యమైన మానవులు ఒకరి కన్నులు ఉంటే ఒకరి కన్నులో జిట్టు పెట్టిందమ్మా.
అవును కదమ్మా, అవునమ్మా. ఏమిటమ్మా, ఏదో ఎవరో జిట్టు పెట్టేట్టు కూడా ఉన్నారమ్మా, ఏదో నిద్ర వచ్చినట్టున్నదమ్మా.
నీకు జిట్టు పెట్టే అవుతుందమ్మా.
అమ్మా చూడమ్మా, పది నిమిషాలు నిద్రించి రావాలమ్మా.
సరేమ్మా. అక్కడ పవనించి చెలియాగృహంలో పవనించి పది నిమిషాలు వచ్చారమ్మా.
ఆ చెల్లాటానికి వెళ్ళి పది నిమిషాలు
పదే పది నిమిషాలు మళ్ళీ వచ్చారు, నీకోసం వెయిట్ చేస్తాను ఇక్కడ.
అదేలాగానే వస్తుంది. దేవి దేవి దేవి.